B M P L Madanapalle news కి స్వాగతం. మదనపల్లె జిల్లా ఏర్పాటు తథ్యం, పోరాటాలు చేస్తామని కొంతమంది ప్రకటించడం గుర్తింపు కోసమే. పవన్ కళ్యాణ్ ఓ మహోన్నత వ్యక్తి, ఓట్ల తేడా చూసి మనం ప్రజలకు చేరువ కావాలి. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ వెంకటేష్. మదనపల్లె జిల్లా కల సాకారం అవుతుంది. మదనపల్లె జిల్లా కోసం ప్రతిపక్ష హోదాలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ త్వరలోనే నెరవేరుతుందని, సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టకనే కొంతమంది మేము పోరాటం చేస్తామని ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ వెంకటేష్ పేర్కొన్నారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో RJ వెంకటేష్ మాట్లాడుతూ ఈ నెల పన్నెండున అంగరంగ వైభవంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమానికి రాజంపేట పార్లమెంటు నుండి పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లడం జరుగుతుందని, మదనపల్లె నుంచి షాజహాన్ బాషా నేతృత్వంలో తాము వెళ్తామని వెల్లడించారు. మదనపల్లె నియోజకవర్గంలో షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తామని, మదనపల్లె నుండి నిమ్మనపల్లె, రామసముద్రం డబుల్ రోడ్ నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు. మదనపల్లె జిల్లా పైన కొంతమంది అప్పుడే పాట మొదలు పెట్టారని, ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా మదనపల్లె జిల్లా అవుతుందని, వాళ్లకు అవకాశం ఇవ్వమని అన్నారు. ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదని, మీ గుర్తింపు కోసం మీ పాట మొదలు పెట్టారని అన్నారు. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడానికి ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి వెంటపడి పూర్తి చేస్తామని ప్రకటించారు. సంస్కారానికి పవన్ కళ్యాణ్ నిలువెత్తు నిదర్శనం, సంస్కారానికి పవన్ కళ్యాణ్ ఓ రోల్ మోడల్ అని ఆయన వినయ విధేయతలు ముందు మిగిలిన వారు దిగదుడిపే అని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ వెంకటేష్ కొనియాడారు. ఎన్డీఏ కూటమి గెలిచిన తరువాత పవన్ కళ్యాణ్ కార్యాలయానికి చంద్రబాబు నాయుడు వెళ్లిన సమయంలో, ఢిల్లీలో ఎన్డీఏ మీటింగ్ జరిగిన సమయంలో తన అన్న వదినలు మెగా కుటుంబం దీవెనలు తీసుకున్న సమయంలో ఆయన ప్రవర్తన తీరు సంస్కారానికి నిదర్శనంగా నిలుస్తోందని పేర్కొన్నారు. మరోవైపు ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ముఖ్యులతో జరిపిన సమావేశంలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మహిళా ఎమ్మెల్యేలతో వ్యవహరించిన తీరు ప్రజలను గమనించాలని అన్నారు. కనీసం కుర్చీలు కూడా వేయకుండా నిలబెట్టి మాట్లాడడం జరిగిందని విమర్శలు గుప్పించారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డిలో మార్పు వస్తుందని ఆశించిన వైసీపీ నాయకులకు నిరాశ మిగిలిందన్నారు. ఇప్పటి నుంచే మనం ప్రజలతో మమేకం కావాలి. టీడీపీకి ప్రజలు ఇచ్చిన తీర్పు తిరుగులేనిదని, ఇది మనకు ఎంతో ఆత్మవిశ్వాసం నింపిందని అన్నారు. అయితే వైసీపీకి వచ్చిన ఓట్లు కూడా అంచనా వేయాలని, వారికి నలభై శాతం ఓట్లు లభించాయనే విషయాన్ని గుర్తించాలని, అందుకు అనుగుణంగా ఇప్పటి నుంచే ప్రజలలో ఉండాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ ఎంత ఓటు శాతం వచ్చిందో ఇప్పుడు వైసీపీ కూడా అంత వచ్చిందన్నారు. వారిలాగా వ్యవహరించకుండా ప్రజలలో సత్సంబంధాలు కలిగి ఉండాలని కోరారు.
ఆ సోదరులకు చెప్తున్నాము, మీకు ఆ అవకాశం మేము ఇవ్వము. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలేదు, అప్పుడే మీ పాట మొదలుపెట్టారు. మీరేదో గుర్తింపు కోసం రాజకీయాలు చేయాలనుకున్నారు కాబట్టి మీరు చెప్తా ఉంటారు. ఖచ్చితంగా మేము ఏవైతే చెప్పామో వాటిని మేము తూచా తప్పకుండా అమలు చేసేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలుగా లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా కలిసి వెంటాడి ప్రభుత్వంలో పనులు చేయిస్తాం తప్ప ఎట్టి పరిస్థితులను వెనుకంజ వేసే ప్రశ్నే లేదు. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను అన్ని వేళలా తీర్చడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖేషం కార్యకర్తలకు ఒకటి గమనించాలి, రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఓట్ల శాతం అయితే మనం తీసుకున్నామో అంతే ఓట్ల శాతం ఈరోజు వైసీపీ వాళ్ళు పొందగలిగారు. మనము ఈరోజు వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయిందని ఆస్వాదిస్తున్నాం, ఆనందం చేసుకుంటున్నాం. ఇది మ్యాజిక్ ఫిగర్. కూటమితో పొత్తున్న దానివల్ల మ్యాజిక్ ఫిగర్ ఎక్కువ కనిపిస్తుంది. కానీ ఓట్ల శాతాన్ని కూడా మనం ఒకసారి దగ్గరగా పెట్టుకుని మనకు నలభై శాతం ఓట్ల ప్రజలు దూరంగా ఉన్నారు అన్న విషయాన్ని గుర్తిరిగి ఆ నలభై శాతం ఓట్ల ప్రజలను కూడా అధికారం మనకుంది కాబట్టి పనులు చేయడం ద్వారా వాళ్ళను కూడా దగ్గరకు తీసుకుని వాళ్ళకున్న ఓట్ల శాతాన్ని తగ్గించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిందిగా నేను తెలుగుదేశం కార్యకర్తలకు విన్నవిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంస్కారం నేర్పింది మనకు. దౌర్జన్యాలు, గలాటాలు చేయడం, ఇబ్బందులు సృష్టించడం ఇవన్నీ వైసీపీ చేసింది కాబట్టే ఈరోజు వాళ్ళకి ఈ స్థానం కల్పించారు. మనం అటువంటి పనులు చేయకుండా సంస్కారవంతంగా, నిన్న చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు తన కుమారుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళు మొక్కిచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో సంస్కారవంతంగా వాళ్ళ అన్నగారికి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. అది సంస్కారం. ఆ సంస్కారం ప్రతి ఒక్కరిలోనూ రావాలి. ఆ విధంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరితో గౌరవంగా సోదరభావంతో మెలిగి తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.